Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఆంధ్రప్రదేశ్లోని నిరుపేదలకు అదిరిపోయే శుభవార్త రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. గృహ నిర్మాణ శాఖపై సోమవారం రోజున చంద్రబాబు నాయుడు కీలక సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కొత్త లబ్ధిదారులకు గ్రామంలో అయితే మూడు సెంట్ల భూమి ఇస్తామని ప్రకటించారు. అదే సమయంలో పట్టణాల్లో అయితే రెండు సెంట్ల భూమి ఇస్తామని కూడా తెలిపారు. కొత్త లబ్ధిదారులకు అప్లై చేస్తున్నట్లు తెలిపారు. అంతేకాదు, గత వైసీపీ ప్రభుత్వం ఇళ్ల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేసిందని విమర్శలు చేశారు. లేఅవుట్లు వేయని చోట ఇళ్ల స్థలాలు కేటాయించబోతున్నట్లు ఈ సందర్భంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు భూమి, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు భూమి ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.